హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితికి సంబంధించిన చర్చ గడిచిన ఐదేళ్ల కాలంలో చూసాం. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాలేవు, రోడ్లు గుంతలు పడిపోయాయి, అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు అంటూ ప్రతిపక్షాలు విమర్శలు చేయడం చూసాం. ఆంధ్రప్రదేశ్లో రోడ్డు బాగా లేక రోడ్లు బాగా లేక ప్రజలు ఇబ్బందులు పడడం కూడా చూసాం. ప్రధానంగా గుంటూరు నుంచి ఇటు పైకి గోదావరి జిల్లాలో ఎక్కువగా రోడ్లు పాడవుతూ ఉంటాయి. అక్కడ ఉన్న సాయిల్ కారణంగా రోడ్లు ప్రతి సంవత్సరం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కారణంగా రోడ్లు బాగా లేక గత ప్రభుత్వం పైన ప్రజలు వ్యతిరేకత పెంచుకోవడానికి రోడ్లు బాగా లేకపోవడం కూడా ఒక కారణం. సో దాన్ని చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది ఈ ప్రభుత్వం. రోడ్లు కూడా వేయలేకపోతుంది, ప్రభుత్వ ఖజానాలో ఉన్న డబ్బులన్నింటినీ పంచేస్తోంది పప్పు బెల్లాల్లాగా అంటూ అప్పుడు ప్రతిపక్షాలు విమర్శించాయి. అధికారంలోకి వచ్చింది కూటమి. అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్లన్నీ అద్దంలా మారిపోయాయి అని చెప్తోంది. చాలా సందర్భాల్లో చాలా ప్రా ప్రాంతాల్లో చిన్న చిన్న గుంతలుగా ఉన్న చోట్ల ఆ గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టింది. వర్షాకాలంలో అటువంటి గుంతలు పూడ్చడం ద్వారా ప్రజలకు సంబంధించిన ఇబ్బందుల్ని చాలా వరకు తొలగించింది కూటమి సర్కారు. ఆ తర్వాత ఫార్మేషన్ రోడ్ల పేరుతో, లింక్ రోడ్ల పేరుతో కొన్ని రోడ్లకు సంబంధించి నిధులు మంజూరు చేశారు. కొన్ని రోడ్లు పూర్తవుతున్నాయి, కొన్ని రోడ్లకు సంబంధించి టెండర్లు పిలిచాం, కొన్ని రోడ్లు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయని ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర రహదారులు విస్తరణ పైన, రాష్ట్ర రహదారులు ఫార్మేషన్ పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. రాష్ట్ర రహదారులు పదిహేను వందల కిలోమీటర్ల మేర నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది r and b department ద్వారా అని ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్ర రహదారుల నిర్మాణానికి సంబంధించి, రాష్ట్ర రహదారుల రిపేరుకు సంబంధించి డబ్బులు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని అంచనా వేసింది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు r and b శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఎంత రోడ్లు వేయాలి, ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బులు ఏంటి, ఏ రకంగా రోడ్లు వేయాలనే దానిపైన ఒక చర్చ జరిగిందట. ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కానీ ఆ చర్చ ఏం జరిగింది అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రధాన పత్రికల్లో పతాక శీర్షికల్లో వచ్చింది. రోడ్లపైన సెస్ వేయబోతున్నారు అని. రోడ్లపైన సెస్ వేయబోతున్నారు లాంటి ఒక వార్తని ప్రభుత్వం అధికారికంగా లీక్ ఇచ్చి రాయించింది అంటే రాయించింది అంటే దాని అర్థం ప్రజలేమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రజలు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటే ఓకే, యాక్సెప్టెన్సీ వచ్చినట్టే అని ప్రభుత్వం భావిస్తుంది. ప్రజలు రివర్స్ అవ్వకపోతే, ప్రజలు ప్రజలు చైతన్యం అవ్వకపోతే, ప్రజలు ప్రశ్నించకపోతే ప్రభుత్వం టేక్ it for granted లాగా మొత్తం రాష్ట్ర రహదారులని అమ్మేయబోతోంది. అమ్మేయబోతుందనే మాట నేను ఎందుకంటానంటే ప్రైవేట్ వ్యక్తులే రోడ్లు నిర్మించి వాళ్ళే ఆ తర్వాత టోలు వసూలు చేసుకుంటారు. టోలు వసూలు చేసుకుంటున్నారు అంటే వాళ్ళు అవి వాళ్ళ రోడ్లుగానే చూడాలి ఎంతకాలమైనా. వాళ్ళకి ప్రభుత్వం తాకట్టు పెడుతున్నట్టుగా దానికంటే అమ్మేస్తున్నట్టుగానే చూడాలేమో. ప్రభుత్వం నిధుల సమీకరణ ఎలా చేస్తుందంటే అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడుతుంది, మిగతా నిధులన్నీ సమీకరణ చేస్తుంది. ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా ఎలా తీసుకురావాలి ఏంటి అనే దానిపైన ఇంకా r and b శాఖ దృష్టి పెడుతుందట. ఈ మిగతా నిధులు తీసుకురావడం కోసం డీజిల్ పైన, పెట్రోల్ పైన సెస్ వేయాలనుకుంటుందట ప్రభుత్వం. గతంలో గత ప్రభుత్వంలో కరోనా సమయంలో పెట్రోల్ డీజిల్ పైన రోడ్ల రిపేరుకు సంబంధించి సెస్ వేసినప్పుడు ఏ ప్రతిపక్షాలు అప్పుడే అధికార ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలన్నీ గత ప్రభుత్వాన్ని తీవ్రంగా తప్పుపడుతూ వచ్చాయి. దేశంలో ఎక్కడా లేని స్థాయిలో పెట్రోల్ డీజిల్ ధరలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెరిగాయి, రోడ్ల రిపేర్ పేరుతో అదనంగా సెస్ వేసి వసూలు చేస్తున్నారు అంటూ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోశాయి. ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ.
గతంలో దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ పెట్రోల్ ధరలు ఉన్నాయని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత తగ్గిస్తామని చెప్పి ఒక రూపాయి కూడా తగ్గించకపోగా అవే ధరలను కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కొత్తగా మళ్ళీ రోడ్ ట్యాక్స్ పేరుతో సెస్ వేసి పెట్రోల్ డీజిల్ ధరలను పెంచాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తోంది. పెంచి సెస్ వేసి రోడ్లు నిర్మాణానికి సంబంధించిన నిధులను సమీకరించాలని చూస్తోంది. దీనితో పాటు దీంతో పాటు ఆర్టీసీకి సంబంధించిన ఆస్తుల్ని తాకట్టు పెట్టేద్దాం, ఆర్టీసీకి సంబంధించిన ఆస్తుల్ని లీజులకు ఇచ్చేద్దాం, ఆర్టీసీకి సంబంధించిన ఆస్తుల్ని తనఖా పెట్టేసి డబ్బులు తెచ్చేద్దాం, ఆ డబ్బులతో రోడ్లు వేసేద్దాం. ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన ఆర్అండ్బి శాఖ అధికారులు ప్రభుత్వానికి ఇచ్చిన సలహా. ఒకటి, ఆర్టీసీ ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులు తాకట్టు పెట్టడం లేదా లీజుకి ఇవ్వడం. రెండు, డీజిల్ పెట్రోల్ పైన ట్యాక్సెస్ వేయడం. మూడు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే కాంట్రాక్ట్ ఉంటారో ఈ రోడ్డు వేస్తున్న వాళ్ళు వాళ్ళు దానికి సంబంధించిన డబ్బులు కొంత ఖర్చు పెట్టుకుంటారు. ఆ తర్వాత రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత వాళ్ళకి టోల్ వసూలు చేసుకునే అవకాశం మనం కల్పించడం. వాళ్ళు టోల్ వసూలు చేస్తారు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు తాకట్టు పెట్టేస్తారు. ఇవి కాకుండా పెట్రోల్ డీజిల్ పైన ట్యాక్స్ వేస్తారు. ఇన్ని వేసి పదిహేను వందల కిలోమీటర్లు రోడ్డు వేస్తారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ప్రజల దగ్గర నుంచి పెట్రోల్ డీజిల్ పోయించిన ప్రతిసారి ఆ రోడ్డుకు సంబంధించిన డబ్బులు పోతాయి, ఆ రోడ్డు ఎక్కిన ప్రతిసారి టోల్ రూపంలో డబ్బులు పోతాయి. సో ప్రజల్ని దోపిడీ చేయడానికి సంబంధించిన ఒక పర్ఫెక్ట్ ప్లాన్గా ఇది కనపడుతోంది. ఇది ఆర్అండ్బి శాఖ అధికారులు ప్రభుత్వానికి ఇచ్చిన ఒక సలహా, సూచన, నిధుల సమీకరణకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ బుర్రలోంచి వచ్చిన ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన ప్రభుత్వానికి నచ్చిందంటే జనం చచ్చారే. ఈ ఆలోచన ప్రభుత్వానికి నచ్చకుండా ఉంటే, ఈ ఆలోచన పైన ప్రభుత్వం పునరాలోచన చేస్తే, ఈ ఆలోచనకి ఆల్టర్నేటివ్ ప్రభుత్వం ఆలోచించకపోతే ప్రజలు ఈ భారాన్ని మోయాల్సి వస్తుంది, వేల వేల కోట్ల రూపాయల భారాన్ని. ఓ పక్క ఇప్పటికే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేశాం, వైద్యాన్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చాం. రాష్ట్రంలో వేలాది ఎకరాల భూముల్ని ఊరు పేరు లేని కంపెనీలకి ఇచ్చేస్తున్నాం. నిన్న మొన్న పుట్టిన కంపెనీలకి, కనీస టర్నోవర్ లేని కంపెనీలకి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న కంపెనీలకి రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని ఇచ్చేస్తున్నాం. ఇంకో పక్క ఆర్టీసీకి సంబంధించిన స్థలాలను విజయవాడలోనే చూసాం. లూలు లాంటి ఒక షాపింగ్ మాల్ ఏర్పాటు చేసుకోవడం కోసం, ఒకటి వ్యాపారం చేసుకోవడం కోసం విదేశాల నుంచి వచ్చి అత్యంత విలువైన స్థలాల్ని విజయవాడ నడిబొడ్డునున్న ఆర్టీసీ స్థలాల్ని వాళ్ళకి ఇవ్వడానికి రెడీ అయిపోయాం. ఇది కాకుండా రోడ్ల పేరుతో ఆర్టీసీకి ఎక్కడెక్కడైతే బస్ స్టాండ్లో ఇంకెక్కడ స్థలాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తాకట్టు పెట్టేయబోతున్నాం. ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే, ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టి అంటే ఆంధ్రప్రదేశ్ ఆస్తుల్ని తాకట్టు పెట్టడమా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందాల్సిన సేవల్ని భవిష్యత్తు కోసం కూడా ఇప్పుడే తాకట్టు పెట్టేయడమా? భవిష్యత్తులో మీకు సేవలు అందాలంటే మరో రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాల పాటు మీరు టోల్ ఫీజు కట్టాల్సిందేనని చెప్పడమా? ఈ దేశంలో ఇంకే రాష్ట్రం రోడ్లు వేయట్లేదా? ఈ దేశంలో ఇంకే ఏ రాష్ట్రంలో కూడా రోడ్ల విస్తరణకు సంబంధించి డీజిల్ పెట్రోల్ పైన ట్యాక్సులు వేసే డబ్బులు వసూలు చేస్తున్నారా? ఇప్పటికే కేంద్రం వేస్తున్న ట్యాక్సులతో పోలిస్తే పెట్రోల్ డీజిల్ పైన రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ట్యాక్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ట్యాక్సులు తగ్గించుకుంటే పెట్రోల్ ధరలు గణనీయంగా తగ్గిపోతాయి. ఎన్నికల పేరుతోటో ఇంకో పేరుతోటో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తమకు సంబంధించిన ట్యాక్సెస్ని తగ్గించింది చాలా రాష్ట్రాల్లో, ఆ తర్వాత మళ్ళీ పెంచుతూ వచ్చింది. కానీ రాష్ట్రాలకు మాత్రం పెట్రోల్ అనేది ఒక ఆదాయంగా, డీజిల్ అనేది ఒక ఆదాయంగా మారిపోయింది. దానిపైన అవి నిత్యావసరం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే ఎవరో ఒకరు ఏదో వెహికల్ తీయక తప్పని పరిస్థితి, డీజిల్ పెట్రోల్ లేకుండా వెహికల్ నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ముక్కుపిండి వసూలు చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది తెలియకుండా. సో ప్రభుత్వం ఈ ఆలోచనకు అంగీకారం తెల తెలపకపోవడం ప్రజలకు మేలు చేసినట్టు అవుతుంది. మీరు రోడ్డు లేకుండా గుంటలుంచినా పర్వాలేదు, కానీ ఇంకో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రజల దోపిడీకు రాష్ట్ర ప్రజల్ని దోపిడీ చేసుకోండి అని వీళ్ళ జీవితాలని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టకండి. ఆర్అండ్బి శాఖ చేసిన ప్రమాదకరమైన సూచనల్ని ప్రభుత్వం రిజెక్ట్ చేయాలని కోరుకుందాం.